Hi friends, welcome to Warrior Choice Academy. మనము ప్రీవియస్ క్లాస్లో మోడల్ పేపర్ 6లో ఏపీ హిస్టరీకి సంబంధించిన బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో క్వశ్చన్ నెంబర్ 76 నుంచి 100 వరకు ఉన్న పాలిటీ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. మనము ఈ ఎంసీక్యూస్ అనేవి మార్కెట్లోకి మనం రిలీజ్ చేసినటువంటి మోడల్ పేపర్స్ పేపర్ 1 మరియు పేపర్ 2 టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మోడల్ పేపర్స్ నుంచి ఇందులో ఉన్న ప్రతి ఎంసీక్యూ గురించి డీటెయిల్గా దాని బ్యాక్గ్రౌండ్తో సహా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాము. ఈ 2 బుక్స్ అనేవి హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని బుక్ స్టాల్స్లో ఈ బుక్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు మనకి సెకండ్ పేపర్లో కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ, మనకి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మే నెల నుంచి పూర్వీ పబ్లికేషన్ నుంచి అనిల్ సార్ మార్కెట్లో రిలీజ్ చేస్తున్నారు. ఈ బుక్స్ అనేవి ఎవరైనా కూడా కావాలి అని అనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి వాట్సాప్లో పంపిస్తే ఈ బుక్స్ కానివ్వండి, ఈ మ్యాగజైన్స్ కానివ్వండి, మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 76లో ఉన్నాం. మోడల్ పేపర్ 6. ఇప్పటి వరకు మనం మొత్తం 33 వీడియోలు చెప్పుకున్నాము. ఇది 34వ వీడియో. ప్లేలిస్ట్లో కూడా మనం ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్లో డీటెయిల్గా ఒక మోడల్ పేపర్ సంబంధించి ఏపీ హిస్టరీ నుంచి 3, అదేవిధంగా పాలిటీ నుంచి 3, అంటే 6 వీడియోలు ఒక మోడల్ పేపర్ సంబంధించినవే. ఇప్పటి వరకు మనకి 5 మోడల్ పేపర్లకు సంబంధించిన డీటెయిల్గా 30 వీడియోలు, 6వ మోడల్ పేపర్లో ఏపీ హిస్టరీకి సంబంధించి 3 వీడియోలు, 33 వీడియోలు మనం అప్లోడ్ చేసుకున్నాము. ఇది 34వ వీడియో. ఓకేనా? చూడండి, క్వశ్చన్ నెంబర్ 76. జాబితా 1, జాబితా 2 మ్యాచ్ the following ఇచ్చారు. ఇందులో బెంగాల్ గవర్నర్ జనరల్ యొక్క హోదా మరియు ప్రభుత్వాలని భారత గవర్నర్ జనరల్గా మరియు భారత ప్రభుత్వంగా నామోద్దేశం చేసినది ఏ చట్టం ద్వారా? చూడండి, మనకు కౌన్సిల్ చట్టాలు ఉన్నాయి, చార్టర్ చట్టాలు ఉన్నాయి. 1793, 1813, 1833, 1853 చార్టర్ చట్టాలు. ఆ తర్వాత 1858 భారత ప్రభుత్వ చట్టము. ఆ తర్వాత 1861, 1892, 1909, 1919, 1935 ఇవి కౌన్సిల్ చట్టాలు. మనకి ఇక్కడ బెంగాల్ గవర్నర్ జనరల్ని భారత గవర్నర్ జనరల్గా, అంటే బెంగాల్ కిందికి బీహార్, ఒరిస్సా, మద్రాస్, కోల్కతా ఇవన్నీ కూడా, ముంబై ఈ ప్రాంతాలన్నింటినీ కూడా దీని కిందికి తీసుకొస్తూ బెంగాల్ గవర్నర్కి భారత గవర్నర్ జనరల్గా అధికారం కల్పించినటువంటి చట్టము చార్టర్ చట్టం 1833. ఆ చట్టం ద్వారా తొలిసారిగా విలియం బెంటింగ్ మొదటి భారత గవర్నర్ జనరల్. ఓకే, నెక్స్ట్ భారత ప్రభుత్వంలో ద్వంద్వ పాలన ప్రవేశపెట్టడం. చూడండి, ద్వంద్వ పాలన 1919, 1935 ఈ రెండు చట్టాలు మనకి ఇంపార్టెంట్. 1919 మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణ ద్వారా కేంద్రంలో ద్విసభా విధానం, ద్విసభ మనకి ఈరోజు లోక్సభ రాజ్యసభ ఉన్నట్లు 1919లో కేంద్రంలో ద్విసభ ఉంది, ఎగువ సభ ద్విసభ, ఎగువ సభ దిగువ సభ. అదేవిధంగా రాష్ట్రంలో ద్వంద్వ ప్రభుత్వము అంటే రిజర్వ్డ్ జాబితా, ట్రాన్స్ఫర్ జాబితా, ఇది 1919 చట్టం. అదే 1935 విషయానికి వస్తే కేంద్రంలో ద్వంద్వ ప్రభుత్వము, రాష్ట్రాలలో ద్విసభా విధానము, రాష్ట్రాలలో ద్విసభా విధానం, ఇది 1935. ఇక్కడ ద్వంద్వ పాలన ఫస్ట్ టైం మనకు 1919 చట్టంలో తీసుకురావడం జరిగింది, 1919. తర్వాత అఖిల భారత సమాఖ్య మరియు ప్రావిన్సుల స్వయం ప్రతిపత్తి అనే జంట లక్షణాలు. సమాఖ్య, కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల పంపిణీ సమాఖ్య. మనకి సైమన్ కమిషన్ సిఫార్సుల మేరకు 1935 భారత ప్రభుత్వ చట్టం ద్వారా సమాఖ్య మరియు ప్రావిన్సులు, అప్పటికే మనకి ద్వంద్వ ప్రభుత్వం ఉన్నటువంటి ప్రావిన్సులకి రాష్ట్రాలలో రద్దు చేయడము, వాటికి స్వతంత్ర ప్రతిపత్తి కల్పించింది 1935 ద్వారా. ఆ తర్వాత భారత ప్రభుత్వ నియంత్రణను ఈస్ట్ ఇండియా కంపెనీ నుండి బ్రిటిష్ రాజరికానికి బదిలీ చేయడం. మనకి East India Company rule to crown rule భారత ప్రభుత్వ చట్టం 1858. 1857లో సిపాయి తిరుగుబాటు జరిగింది. సిపాయి తిరుగుబాటు జరిగిన తర్వాత 1858 నుంచి విక్టోరియా మహారాణి ప్రకటన, 1858 నవంబర్ 1 అలహాబాద్ ప్రకటన లార్డ్ కానింగ్ ద్వారా ప్రకటించబడి వైస్రాయ్ పదవి సృష్టించబడి భారత రాజ్య కార్యదర్శి అనే పదవి సృష్టించబడి భారతదేశం యొక్క పరిపాలనను బ్రిటిష్ రాణి స్వయంగా చేపడుతున్నది అని ప్రకటించడం జరిగింది. ఓకే, మనకు ఇది మనకి 76. నెక్స్ట్ 77, జాబితా 1 జాబితా 2తో జతపరచండి. కింద పేర్కొనబడిన కోలను ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంపిక చేయండి. మనకి ఇక్కడ మ్యాచ్ the following అడిగారు చూడండి. 9వ షెడ్యూల్ గుర్తుపెట్టుకోండి. షెడ్యూల్స్ అంటేనే పార్లమెంట్ యొక్క విచక్షణ అధికారము మరియు న్యాయ సమీక్ష నుంచి మినహాయింపు కలిగినవే షెడ్యూల్స్. రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు 8 షెడ్యూల్స్ ఉన్నాయి. తర్వాత 9వ షెడ్యూల్ భూ సంస్కరణలకు సంబంధించి 1వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. 10వ షెడ్యూల్ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టానికి సంబంధించి అది 52వ రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకుని రావడం జరిగింది. ఆ తర్వాత 11వ షెడ్యూల్ 73వ రాజ్యాంగ సవరణ పంచాయతీలకు స్వయం ప్రతిపత్తి, పంచాయతీలకు రాజ్యాంగ భద్రత. 12వ షెడ్యూల్ మున్సిపాలిటీలకు రాజ్యాంగ భద్రత. ఇది 74వ రాజ్యాంగ సవరణ. 9, 10, 11, 12 తర్వాత కాలంలో చేర్చబడినవి. 9వది భూ సంస్కరణలకు సంబంధించినది, మనకు మొదటి రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. 10వ షెడ్యూల్ మొదట్లో సిక్కిం గురించి ఉండేది. ఆ తర్వాత రాష్ట్రాలకు మొదటి షెడ్యూల్ ఉంది కాబట్టి సపరేట్గా సిక్కిం రాష్ట్రానికి ప్రత్యేక షెడ్యూల్ ఎందుకు అని అది రద్దు చేయడము. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 52వ రాజ్యాంగ సవరణ ద్వారా 10వ షెడ్యూల్ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని తీసుకుని రావడం జరిగింది. ఆ తర్వాత 73, 74 పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పంచాయతీలకి మున్సిపాలిటీలకి రాజ్యాంగ భద్రత కల్పించేందుకు ఉద్దేశించినవి. ఓకే, ఇక్కడ మనకి ఏమడిగారో చూద్దాం. 9వ షెడ్యూల్. 9వ షెడ్యూల్ అనేది భూ సంస్కరణల శాసనాలకు సంబంధించిన నిబంధనలు. 10వ షెడ్యూల్ పార్టీ ఫిరాయింపు కారణంగా అనర్హతకు సంబంధించినది. 11వ షెడ్యూల్ పంచాయతీరాజ్ సంస్థలకు సంబంధించినది. ఆరవ షెడ్యూల్ మనకు 5, 6 షెడ్యూల్స్. ఆరవ షెడ్యూల్ ఆదివాసీ ప్రాంతాల పాలనకు సంబంధించినది, ఆదివాసీలకు సంబంధించి ఆరోది. అదే మనకి కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల పంపిణీ అంటే 7వ షెడ్యూల్. 7వ షెడ్యూల్ అనేది అధికారాల పంపిణీకి సంబంధించినది. మనకి 4వ షెడ్యూల్, 7వ షెడ్యూల్, 11వ షెడ్యూల్, 12వ షెడ్యూల్. ఈ షెడ్యూల్లో మార్పులు చేర్పులు చేయాలి అంటే రాజ్యాంగ సవరణ విషయంలో లోక్సభ 2/3 వంతు, లోక్సభ 2/3 వంతు, రాజ్యసభ 2/3 వంతు మరియు దేశంలోని సగం కంటే ఎక్కువ రాష్ట్రాల ఆమోదంతో కూడిన నోటీసును కూడా ఇవ్వాలి. ఆ సగం కంటే ఎక్కువ రాష్ట్రాల శాసనసభలో ఆమోదించాలి. ఓకే, నెక్స్ట్ Question number 78, కేంద్రంలో ఏ చట్టం ద్వారా ద్వంద్వ ప్రభుత్వం ఏర్పాటయ్యెను? చూడండి, మనం ఇందాకే చెప్పుకున్నాం, 1919 కేంద్రంలో ద్విసభా విధానం, రాష్ట్రాలలో ద్వంద్వ ప్రభుత్వము. ద్వంద్వ ప్రభుత్వం అంటే ఏంటి? రిజర్వ్డ్ జాబితా ఉంటుంది, ట్రాన్స్ఫర్డ్ జాబితా ఉంటుంది. రిజర్వ్డ్ జాబితా, ట్రాన్స్ఫర్డ్ జాబితా. కీలకమైన శాఖలన్నిటి మీద బ్రిటిష్ వారికి, ఎలాంటి కీలకమైనవి కానివి బాధ్యతలు ఎక్కువ ఉండే వాటికి భారతీయులకి అవకాశం కల్పించారు. అదే 1935 అయితే కేంద్రంలో ద్వంద్వ ప్రభుత్వము, రాష్ట్రాలలో ద్విసభా విధానము. సో మనకి ఇక్కడ అయిన ప్రశ్న ఏంటి? కేంద్రంలో ఏ చట్టం ద్వారా ద్వంద్వ ప్రభుత్వం ఏర్పాటైంది? ఏ చట్టం ద్వారా? 1935 చట్టం ద్వారా. మనకి 78వ ప్రశ్నకు సమాధానం option B. Next question number 79, ఈ క్రింది వాటిలో ఏ చట్టాలు ప్రాథమిక హక్కులపై పరిమితులు విధిస్తాయి? చూడండి, ప్రాథమిక హక్కులు మనకు 12 నుంచి 35 అధికరణలో పేర్కొనబడ్డాయి. ఆర్టికల్ 35 ఏం తెలియజేస్తుందంటే 33లో, 34లో మరియు జమ్మూ కాశ్మీర్ కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటిల్లో మరియు ప్రాథమిక హక్కుల గురించి చట్టాలు చేసే అధికారం పార్లమెంట్ కలిగి ఉంటుంది. ప్రాథమిక హక్కుల మీద పరిమితులు విధించే అధికారం కూడా పార్లమెంట్ కలిగి ఉంటుంది అని చెప్పేసి కొన్ని చట్టాలు ఉన్నాయి. 1950 ఆర్మీ చట్టము, 1950 నేవీ చట్టము, 1950 ఎయిర్ ఫోర్స్ చట్టము, 1966 పోలీస్ ఫోర్సెస్ చట్టం, నేషనల్ ఇన్వెస్టిగేషన్ యాక్ట్ 2008, ఇవన్నీ కూడా ప్రాథమిక హక్కుల మీద పరిమితులు. అంటే ఆర్మీలో కానివ్వండి, నేవీలో కానివ్వండి, ఎయిర్ ఫోర్స్లో కానివ్వండి, పోలీస్ శాఖలలో పోలీస్ సిబ్బందిగా మరియు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దర్యాప్తు సంస్థల్లో పనిచేసే వారికి సహజంగా పౌరులందరికీ వర్తించే విధంగా అన్ని ప్రాథమిక హక్కులు వర్తించవు. అంటే వాళ్ళు ఇష్టం వచ్చినది మాట్లాడడము, వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన కలిగి ఉన్నట్టు ఎలా పడితే అలా మాట్లాడడం కానివ్వండి, వాళ్ళకు తెలిసిన సున్నితమైన సమాచారం ఇతరులకు షేర్ చేసుకోవడం కానీ, ఇలాంటి వాటి మీద పరిమితులు ఉన్నాయి. సో అన్ని అంశాలు కూడా ఈ చట్టాలు అన్నీ కూడా ఆన్సర్ మనకు అన్ని all of the above. Next question number 80, భారతదేశంలో సైనిక శాసనం భావన ఏ దేశం నుండి గ్రహించబడింది? మార్షల్ లా. సైనిక శాసనం అనేది ఆర్టికల్ 34, 34వ అధికరణ. సైనిక శాసనం అమల్లో ఉన్న ప్రాంతాలలో ఏ విధంగా ప్రాథమిక హక్కులు వర్తిస్తాయి? సున్నితమైన ప్రాంతాలలో సైనిక శాసనం ఏ విధమైన ప్రదేశాల్లో విధిస్తారో అక్కడ ప్రాథమిక హక్కులు ఏ విధంగా వర్తిస్తాయి అన్న అంశం కూడా చట్టం చేసే అధికారం పార్లమెంట్ కలిగి ఉంటుంది. పార్లమెంట్.
ఈ అంశం ఎక్కడి నుంచి గ్రహించాము? సైనిక శాస్త్రం అనేది ఇంగ్లీష్ కామన్ లా అనే దాని నుంచి గ్రహించాం. మనకు ఇంగ్లాండ్లో ఉంది ఈ అంశం. 80 దానికి ఆన్సర్ బి. క్వశ్చన్ నెంబర్ 81, ఈ కింది వాటిలో ఏ రాజ్యాంగ ప్రకరణ సంపద ఉత్పాదక సాధనాలు కొద్ది మందిలో మాత్రమే కేంద్రీకృతం కారాదని ప్రభుత్వాన్ని నిర్దేశిస్తుంది? చూడండి, సంపద కొద్ది మంది వ్యక్తుల చేతుల్లో ఉండకూడదు అని తెలియజేసింది మనకు 39C. 39C ద్వారా సంపద కొద్ది మంది వ్యక్తుల చేతుల్లో ఉండకూడదు. 39B అనుకోండి, ప్రజలందరికీ తగిన జీవన సదుపాయాలు కల్పించాలి. 39D స్త్రీ పురుష భేదాలు లేకుండా సమాన పనికి సమాన వేతనం కల్పించాలి. 39E పిల్లలు ఎవరైనా కూడా కార్మికులు వారి శారీరక దారుఢ్యానికి మించి పనులు అప్పగించకుండుట. ఇవి మనకు ఆదేశిక సూత్రాల్లో ఉన్నాయి. 39C answer ఇక్కడ. 81కి A. Question number 82, General Motors versus government of AP. ఇక్కడ పడాలండి ఇది. జనరల్ మోటార్స్ అనేది డాక్ట్రిన్ ఆఫ్ సపరబిలిటీ. మనకు doctrine of eclipse, doctrine of separability, doctrine of waiver. Separability అంటే ఏదైనా చట్టం చేసినప్పుడు ఆ చట్టంలోని ఏదైనా భాగము, ఏదైనా సెక్షను ప్రాథమికులకు విరుద్ధంగా ఉంటే కేవలం ఆ భాగము, ఆ అంశం మాత్రమే కొట్టివేయబడుతుంది తప్ప ఆ చట్టం మొత్తం కొట్టివేయబడదు. అది మనకు doctrine of separability. General Motors కేసులో supreme court doctrine of separability గురించి తెలియజేసింది. Nagaraju versus Union of India సమానత్వపు హక్కు గురించి. సమానత్వపు హక్కు ఆర్టికల్ 14 అనేది, సమానత్వపు హక్కు అనేది రాజ్యాంగ మౌలిక స్వరూపంలో అంతర్భాగము అని మనకు తెలియజేసింది. చంపకం దొరైరాజన్ వర్సెస్ మద్రాస్ ప్రభుత్వం. చంపకం దొరైరాజన్ అనేది రిజర్వేషన్ల గురించి. అందుకే మనకు 15(4) ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు మొదటి రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకొచ్చారు. చంపకం దొరైరాజన్ కేసులో రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధము అని తీర్పు ఇచ్చినప్పుడు దాన్ని అధిగమించడం కోసము 15(4) ఆర్టికల్ చేర్చి ఎస్సీ ఎస్టీలకు కల్పించే రిజర్వేషన్లు విద్యా సంస్థల యందు సమానత్వానికి విరుద్ధంగా భావించరాదు అని 15(4) ఆర్టికల్ చేర్చారు. Ashok Kumar Thakur case, Ashok Kumar Thakur versus Union of India కేసులో ఓబీసీలకు కల్పించిన రిజర్వేషన్లు విద్యా సంస్థల యందు 15(5) 93వ రాజ్యాంగ సవరణ ఓబీసీలకు కల్పించిన రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధం కాదు, రాజ్యాంగ సమ్మతమే అని తెలియజేసింది అశోక్ కుమార్ ఠాగూర్ కేసు. ఆ తర్వాత 15(6) ఈబీసీలకి రిజర్వేషన్లు 103వ రాజ్యాంగ సవరణ. Okay, next question number 83. 19వ నిబంధన ప్రకారం క్రింది వాటిలో సరైనది ఏంటి? కరెక్ట్ ఆన్సర్ ఏంటి? 19వ నిబంధన ద్వారా సంక్రమించే హక్కులు పౌరులకు మాత్రమే వర్తించును. 19వ నిబంధన ద్వారా సంక్రమించే హక్కులు విదేశీయులకు కూడా వర్తించును. చూడండి, మనకి ఇక్కడ 15, 16, 19, 29, 30 ఈ ఆర్టికల్స్ కేవలం భారత పౌరులకు మాత్రమే వర్తిస్తాయి, విదేశీయులకు వర్తించవు. ఆర్టికల్ 15, 16, 19, 29 and 30. మనకి ఇక్కడ 19వ ఆర్టికల్ ప్రకారం విదేశీయులు కూడా వాక్ స్వాతంత్రము, భావ ప్రకటన స్వాతంత్రము, సభలు, సంఘాలు, సమావేశాలు ఏర్పాటు చేసుకోవడము, సంచార స్వాతంత్రము, వృత్తి స్వాతంత్రం, స్థిరనివాస స్వాతంత్రం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకు ఉన్నాయా? విదేశీయులకు లేవు. విదేశీయులకి ప్రాథమిక హక్కుల్లో 15, 16, 19, 29, ఆర్టికల్ 30 ఇవి వర్తించవు. ఓకే, మనకి ఇక్కడ సరైన సమాధానం ఒకటి మాత్రమే, ఆప్షన్ సి. 83కి ఆన్సర్ సి. క్వశ్చన్ నెంబర్ 84. ఈ కింది సవరణల్లో ఏ సవరణ ద్వారా ఆస్తి హక్కు రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించబడినది? మనకు ప్రారంభంలో 1950 జనవరి 26 అమల్లోకి వచ్చిన రాజ్యాంగంలో 7 ప్రాథమిక హక్కులు ఉండేవి. అయితే ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు తరచుగా న్యాయ సంఘర్షణ వస్తున్న నేపథ్యంలో 1978లో జనతా గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పుడు 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక హక్కుల జాబితా నుండి ఆస్తి హక్కును తొలగించి ఆర్టికల్ 300A చట్టబద్ధమైన హక్కుగా మార్చడం జరిగింది. 184 దానికి ఆన్సర్ సి, 44. నెక్స్ట్, భారత రాజ్యాంగం అనుసారం ఈ కింది హక్కులలో ఏ హక్కును అత్యవసర పరిస్థితి కాలంలో తీసివేయరాదు? అత్యవసర పరిస్థితి కాలంలో రాష్ట్రపతి గారు ప్రాథమిక హక్కును సస్పెండ్ చేయొచ్చు. అయితే జీవించే హక్కును తీసివేయకూడదు. ఈ విషయాన్ని మనము జపాన్ దేశం నుంచి గ్రహించాము. చట్టంచే నిర్ధారించబడిన పద్ధతిలో తప్ప ఏ వ్యక్తి యొక్క ప్రాణానికి హాని తలపెట్టకూడదు. ఈ చట్టంచే నిర్ధారించబడే పద్ధతి అనేది జపాన్ నుంచి మనం గ్రహించాము. ఓకే, నెక్స్ట్, ఈ క్రింది వానిలో ఏది రాజ్య విధాన ఆదేశిక సూత్రాలలో ఉన్నాయి? ఆదేశిక సూత్రాలు 36 నుంచి 51 వరకు మనకు ఆదేశ సూత్రాలు ఉన్నాయి. మనుషులతో వ్యాపారం మరియు బలవంతపు చాకరీ నిషేధం. మనకు వెట్టి చాకరీ నిషేధం అనేది మనకు పీడనానికి సంబంధించింది 23, 24 ఆర్టికల్స్లో వస్తాయి. ఆదేశిక సూత్రాల్లో లేదు ఈ పాయింట్. వైద్య ప్రయోజనాలు మినహాయించి ఆరోగ్యానికి భంగం కలిగించే మత్తు పానీయాలు మరియు ఇతర మాదక ద్రవ్యాలు సేవించడం నిషేధము. కరెక్టే. ఆర్టికల్ 47 అనేది మత్తు పానీయాలు మరియు మద్యపాన నిషేధం తెలియజేస్తుంది. 86కి ఆన్సర్ 2 అంటే బి మాత్రమే. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 87. వీటిలో ఏ రాజ్య విధాన ఆదేశిక సూత్రాలలో ఒకటి ప్రపంచ శాంతి మరియు భద్రతను పెంపొందించాలనే అంశానికి సంబంధించినది? ప్రపంచ శాంతి, అంతర్జాతీయంగా శాంతియుత సమాజం నిర్మించాలి అని భారతదేశ విదేశాంగ విధానానికి మార్గదర్శకత్వం వహించే ఆర్టికల్ 51. ఆర్టికల్ 51 మనకు 48A పర్యావరణ పరిరక్షణ గురించి, వన్యమృగ సంరక్షణ, అడవుల పెంపుదల. 43A పరిశ్రమ నిర్వహణ, కార్మికులకు పరిశ్రమల నిర్వహణ యాజమాన్యంలో భాగస్వామ్యం కల్పించడం. ఆర్టికల్ 41 పని హక్కు గురించి తెలియజేస్తుంది. మనకి ఇక్కడ 87కి ఆన్సర్ ఏ. క్వశ్చన్ నెంబర్ 88. ఈ కింది వాటిలో సరైనవి ఏవి? మొదటిసారి గోవధ నిషేధ చట్టం రూపొందించిన రాష్ట్రం గుజరాత్. మొదటిసారి గోవధ నిషేధం విధించింది గుజరాత్ కాదండి, బీహార్. మొదటిసారి మద్యపాన నిషేధం విధించిన రాష్ట్రం బీహార్. బీహార్ కాదండి, గుజరాత్. మనకి ఇక్కడ సరైనవి ఏంటి? రెండు సరికావు. మనకి ఇక్కడ ఆన్సర్ 88కు డి. ఫస్ట్ టైం గోవధ నిషేధ చట్టం చేసింది బీహార్, ఫస్ట్ టైం మద్యపాన నిషేధ చట్టం చేసినది గుజరాత్. మనకి ఇక్కడ రెండు రివర్స్లో ఇచ్చారు. ఆన్సర్ డి, 88కి డి. 89, క్వశ్చన్ నెంబర్ 89. పేదలకు ఉచిత న్యాయ సహాయం అందించడం రాజ్యం యొక్క చట్టబద్ధ మరియు రాజ్యాంగ విధి. అవునా కదా? పేదలకి ఉచిత న్యాయం అందించాలి. ఉచిత న్యాయం లేకపోతే ఎంతోమంది అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ అయిన వాళ్ళు ఇంకా జీవితాంతం అలా గడపాల్సిందే. అలా కాకుండా వాళ్ళకు ఉచిత న్యాయ సదుపాయం కల్పించాలి. అది మనకు 39 క్యాపిటల్ ఏ, ఇది మనకు 42వ రాజ్యాంగ సవరణ తెలుపుతుంది. పేదలకు ఉచిత న్యాయ సాయం అందించడం రాజ్యం యొక్క చట్టబద్ధ మరియు రాజ్యాంగ విధి. పేదరికం కారణంగా ఎవరికి న్యాయం విస్మరించరాదు. అవునా కదా? కరెక్ట్. పేదరికం కారణంగా ఎవరికి న్యాయం విస్మరించరాదు కాబట్టే వాళ్ళకు ఉచిత న్యాయం కల్పించాలి. రెండు కూడా సరైనవే. సరి అయిన వివరణ ఏ మరియు ఆర్ రెండు విడివిడిగా సరైనవి మరియు ఆర్ ఏకు సరైన వివరణ. 89కి answer A. Next question number 90.
94వ రాజ్యాంగ సవరణకు సంబంధించిన అంశాలు ఏవి? 94వ రాజ్యాంగ సవరణ బీహార్ ప్రభుత్వంలో షెడ్యూల్ తెగల సంక్షేమానికి తప్పనిసరిగా మంత్రి ఉండాలి అనే నిబంధనను తొలగించడం కరెక్టే. మనకు జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, అదేవిధంగా మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో షెడ్యూల్ తెగల సంక్షేమానికి ప్రత్యేక మంత్రి ఉండాలి. మనకు 164(1) అట్లా వస్తుంది అనమాట. రాష్ట్ర ప్రభుత్వాల విషయంలో ఆ శాఖకు కంపల్సరీ ఒక మంత్రి ఉండాలి, వారి యొక్క ప్రయోజనాలను పరీక్షించడం కోసం. తమిళనాడు రాజ్యాంగ సవరణలో బీహార్ను తీసివేయడం జరిగింది. బీహార్ ప్రభుత్వంలో షెడ్యూల్ తెగల సంక్షేమానికి తప్పనిసరిగా మంత్రి ఉండాలి అనే నిబంధన తొలగించడం కరెక్టే కదా? కరెక్ట్. జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా ఈ నాలుగు రాష్ట్రాలు గుర్తుపెట్టుకోవాలి. జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా రాష్ట్రాలకు షెడ్యూల్ తెగల సంక్షేమానికి తప్పనిసరిగా మంత్రి ఉండాలి అనే నిబంధన తీసుకురావడం. మనకు రెండు కూడా సరైనవే. 90వ దానికి ఆన్సర్ సి, 1 మరియు 2. క్వశ్చన్ నెంబర్ 91, క్రింది వారిలో సరైన వాక్యం. పార్లమెంట్ భవన నిర్మాణం అశోక చక్రాన్ని పోలి ఉంటుంది. కరెక్టే కదా? కరెక్టే. పార్లమెంట్ భవనం రూపకర్త ఎడ్వర్డ్ బ్రూబేకర్. మనకు పాత పార్లమెంట్ భవనం ఏదైతే ఉందో ఆ పాత పార్లమెంట్ భవన రూపకర్త ఎడ్వర్డ్ బ్రూబేకర్. రెండు కూడా సరైనవే, 1 మరియు 2. క్వశ్చన్ నెంబర్ 92, ఈ కింది వానిలో సరైన వాక్యం. రాజ్యసభ సమావేశాలను ఏర్పాటు మరియు వాయిదా వేసేది రాష్ట్రపతి. కరెక్టే కదా? కరెక్టే. పార్లమెంట్ సమావేశాలను ఏర్పాటు చేసేది, దీర్ఘకాలిక వాయిదా వేసేది రాష్ట్రపతి. ఉపరాష్ట్రపతి రాజ్యసభకు చైర్మన్గా వ్యవహరిస్తారు. ఆయన పదవీ రీత్యా ఉపరాష్ట్రపతి యొక్క ప్రధాన విధి రాజ్యసభ చైర్మన్గా వ్యవహరించడం. ఆయన జీతభత్యాలు పొందేది కూడా రాజ్యసభ చైర్మన్గా వ్యవహరిస్తున్నందుకు. మనకు 1 మరియు 2, 92 దానికి సి. క్వశ్చన్ నెంబర్ 93, ఎవరి నేతృత్వంలో డీలిమిటేషన్ కమిటీ 4 ఏర్పాటు చేశారు? చూడండి, అసలు డీలిమిటేషన్ కమిటీ అంటే ఏంటి? మనకు లోక్సభ సీట్ల సంఖ్య గురించి రాజ్యాంగంలో స్పష్టంగా చెప్పలేదు. ప్రతి జనాభా లెక్కల సేకరణ తర్వాత మనకి డీలిమిటేషన్ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. ఆ డీలిమిటేషన్ కమిటీ సీట్ల సంఖ్య నిర్ణయిస్తుంది. 82 ఆర్టికల్, 82 ఆర్టికల్ తెలియజేస్తుంది. ఆ తర్వాత 91వ 1951లో మొదటి జనాభా లెక్కల సేకరణ తర్వాత ఫస్ట్ డీలిమిటేషన్ కమిటీ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత 1961 జనాభా లెక్కల తర్వాత రెండో డీలిమిటేషన్ కమిటీ ఏర్పాటు చేశారు. 1971 జనాభా లెక్కల తర్వాత మూడో డీలిమిటేషన్ కమిటీ ఏర్పాటు చేశారు. 31వ రాజ్యాంగ సవరణ ద్వారా ఇప్పుడున్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో అది ఫిక్స్ చేయడం జరిగింది.
ఆ తర్వాత నాలుగో డీలిమిటేషన్ కమిటీని ఎస్సీ ఎస్టీ జనాభాలో మార్పులు చేర్పులు పరిశీలించి ఎస్సీ ఎస్టీ సీట్ల విషయంలో మనకి ఏర్పాటు చేసిన కమిటీనే నాలుగో డీలిమిటేషన్ కమిటీ. అది జస్టిస్ కుల్దీప్ సింగ్ నేతృత్వంలో ఏర్పాటు చేశారు. కుల్దీప్ సింగ్. 93 దానికి ఏ. క్వశ్చన్ నెంబర్ 94, లోక్సభ రాజ్యసభ సమావేశాల కోరం ఎంత? కోరం అంటే మనకు మినిమం సభ సమావేశం కావాలి అంటే ఉండాల్సిన మినిమం సభ్యుల సంఖ్య 1/10. నెక్స్ట్ 95, కింది వాళ్ళ సరైన వాక్యం. పార్లమెంటులోని ఉభయ సభలకు విడివిడిగా సచివాలయం ఉద్యోగులు ఉంటారు. పార్లమెంట్లోని ఉభయ సభలకు సంబంధించి పార్లమెంట్ శాసనాలు రూపొందించును. కరెక్ట్, రెండు కూడా కరెక్ట్. ఉభయ సభలు లోక్సభ ఛాంబరు, రాజ్యసభ ఛాంబరు, లోక్సభకు సంబంధించిన ఎంప్లాయీస్, రాజ్యసభ సంబంధించినటువంటి ఎంప్లాయీస్. అదేవిధంగా ఉభయ సభలకు సంబంధించి పార్లమెంట్ శాసనాలు కూడా రూపొందిస్తుంది. రెండు కూడా కరెక్ట్. 96, ఈ కింది వాటిలో సరికానిది, రాంగ్ ఏంటని అడిగారు. చూడండి, సరికానిది ఇన్కరెక్ట్. లోక్సభ కేంద్ర మంత్రిమండలిపై అదుపును కలిగి ఉంటుంది. కలిగి ఉంటుందా లేదా? ఉంటుంది. మనకు 75(3) ప్రకారము లోక్సభలో మెజారిటీ కలిగి ఉన్నంత వరకు మాత్రమే ప్రభుత్వం అధికారంలో కొనసాగుతుంది. లోక్సభలో మెజారిటీ కలిగి ఉండాలి. సో ఇది కరెక్ట్. కేంద్ర మంత్రిమండలిని లోక్సభ అవిశ్వాసం ద్వారా తొలగించవచ్చును. తొలగించవచ్చా లేదా? తొలగించవచ్చు. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టవచ్చు. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి అవిశ్వాస తీర్మానం కనుక నెగ్గితే ప్రభుత్వం రాజీనామా చేయాలి. ఈ రెండు కరెక్టే. మనకి ఇప్పుడు ఆన్సర్ సీనా? సి కాదు. సరైనది ఏంటి అంటే ఆన్సర్ సి. ప్రశ్న మనకి ఏమడిగారు? రాంగ్, సరి కానిది అడిగారు. సో మనకు డి. ఇలాంటి ప్రశ్న మనకు చాలా చాలా జాగ్రత్తగా సమాధానం పెట్టాలి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 97, ఈ కింది వానిలో సరైన వాక్యం ఏది? 316 నిబంధన ప్రకారం రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ సభ్యులని గవర్నర్ నియమిస్తారు. మనకు మన ఏపీపీఎస్సీనే ఉంది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ని సభ్యులు నియమించేది ఎవరు? నియమించేది గవర్నర్, కానీ తొలగించేది మాత్రం రాష్ట్రపతి. తొలగించే అధికారం గవర్నర్కు లేదు. సో మనకు ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్టే. సెకండ్ అది 243K నిబంధన ప్రకారము రాష్ట్ర, ఇక్కడ రాష్ట్రపతి అని పడిందండి, ఇది కరెక్ట్ చేసుకోండి. రాష్ట్ర ఎన్నికల కమిషన్ని గవర్నర్ నియమించడం కరెక్టే కదా? కరెక్టే. మనకు రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణ కోసం రాష్ట్ర ఎన్నికల కమిషన్ నియమించేది గవర్నర్ గారు. అయితే వారిని తొలగించేది మాత్రం గవర్నర్, తొలగించేది గవర్నర్ కాదు, తొలగించేది రాష్ట్రపతి. సో మనకు C answer 97. Next 98, గవర్నర్ పదవీ కాలంలో తీసుకున్న నిర్ణయాల విషయంలో ఏ న్యాయస్థానానికి బాధ్యులు కారు అని సుప్రీంకోర్టు ఏ తీర్పులో పేర్కొనింది? అంటే ఆయన పదవీ కాలంలో తీసుకున్న నిర్ణయాల మీద ఆయన బాధ్యులు కారు అని supreme court RA Mehta versus Gujarat కేసులో తీర్పునివ్వడం జరిగింది. 98కి బి. 99 రాష్ట్ర శాసనసభల్లో అత్యున్నత అధికారం కలిగి ఉన్నది. మనకు రాష్ట్రాలలో అన్ని రాష్ట్రాల్లో లేవు, ఇప్పుడు 6 రాష్ట్రాల్లో మాత్రమే ద్విసభ ఉంది. అంటే విధానసభ, విధాన పరిషత్. ఏదైనా బిల్లు విషయంలో, సాధారణ బిల్లు విషయంలో అయితే మహా అంటే 4 నెలలు, అదే ఆర్థిక బిల్లు అయితే 14 రోజులు అంతే డిలే చేయగలదు తప్ప మిగిలిన అన్ని విషయాలలో మనకి విధాన సభ, శాసనసభల్లో విధాన సభే అత్యున్నత అధికారం. ఇక్కడ ఉభయ సభల సంయుక్త సమావేశానికి అవకాశం ఉందా? ఉభయ సభల సంయుక్త సమావేశానికి కూడా అవకాశం లేదు. తర్వాత గ్రామ న్యాయాలయాల చట్టం అమల్లోకి వచ్చింది ఎప్పుడు? 2009 అక్టోబర్ 2వ తేదీన గ్రామ న్యాయాలయాల చట్టం అమల్లోకి రావడం జరిగింది. ఓకే, ఇవి మనకు మోడల్ పేపర్ 6లో ఉన్నటువంటి మోడల్ పేపర్ 6లో పాలిటీ ప్రశ్నలు, క్వశ్చన్ నెంబర్ 76 నుంచి 100 వరకు ఉన్నటువంటి ప్రశ్నలు. ఈ బిట్స్ అనేవి మనము మన బుక్స్ నుంచి చెప్తున్నామండి. ఈ బుక్ మీ దగ్గర పెట్టుకొని మీరు ఫస్ట్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఏదైనా డౌట్ ఉంటే మీరు ఆ టాపిక్ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినప్పుడు మనకి ఎగ్జామ్ టైం నాటికి నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయడం ద్వారా ఆ టాపిక్ మీద గ్రిప్ వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు మనం ఉచితంగా యూట్యూబ్లో ఫ్రీగా క్లాసెస్ అందిస్తున్నాము. ఈ క్లాసెస్ కూడా మీ ప్రిపరేషన్కి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ బుక్స్ కావాలి అన్నా మరియు మనకు మ్యాగజైన్స్ అనేవి ఉన్నాయండి. మే నెల నుంచి అందుబాటులో ఉన్నాయి. మే, జూన్, జూలై, ఆగస్ట్ మరియు సెప్టెంబర్ 5 నెలలకు సంబంధించిన మ్యాగజైన్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ మ్యాగజైన్స్లో ఉన్న అంశాలను కూడా విత్ పీపీటీస్తో సహా డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మ్యాగజైన్స్ మరియు బుక్స్ అనేవి మీకు కావాలి అంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి పంపిస్తే ఈ బుక్స్, మీ మ్యాగజైన్స్ అనేవి మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్రిపేర్ అవుతుంటే మన యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన వీడియోస్ కూడా వాళ్ళకు షేర్ చేయండి. Thank you very much.